దర్శకుడు రామ్ గోపాల్ వర్మ ఎలా ఉంటాడో అందరికీ తెలిసిందే. అప్పట్లో తన సినిమాలతో సంచలనం సృష్టించిన ఈ దర్శకుడు ఇప్పుడు తరచూ వివాదాస్పద సినిమాలు చేస్తూ వార్తల్లో నిలుస్తున్నారు. ఈ సంచలన దర్శకుడు ఇప్పుడు మరో కొత్త ప్రయోగంతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు. అయితే రామ్ గోపాల్ వర్మ ఈసారి ప్రేక్షకులతోనే సినిమా చేయాలని భావిస్తున్నారు. Your film అనే కొత్త ప్రయోగంతో ప్రేక్షకుల ముందుకు రానున్నాడు. అయితే కాంట్రవర్సీలకు కేరాఫ్గా నిలిచే దర్శకుడు rgv ఇకపై పొలిటికల్ బ్యాక్డ్రాప్ సినిమాల జోలికి పోనని చెప్పారు. అలాగే పొలిటికల్ బ్యాక్డ్రాప్ సినిమాలకు, పాలిటిక్స్కు కూడా దూరంగా ఉంటారని rgv వెల్లడించారు. కొత్త టాలెంట్ను ఎంకరేజ్ చేయాలనుకుంటున్నా అంటూ rgv స్పష్టం చేశారు. ప్రేక్షకులకు నచ్చే సినిమా చేయాలనుకుంటున్నట్టు, ఈ సినిమా మేకింగ్లో ప్రేక్షకులను ఇన్వాల్వ్ చేయబోతున్నట్టు తెలిపారు. ప్రేక్షకులే సినిమా హిట్టా ఫ్లాపా అనేది నిర్ణయిస్తారు. కాబట్టి ఆ ప్రేక్షకులే సినిమాకు సంబంధించిన హీరో, హీరోయిన్, డైరెక్టర్, సినిమాటోగ్రాఫర్ సహా టెక్నీషియన్స్ను rgv వెబ్సైట్ ద్వారా ఓటింగ్ పద్ధతిలో ప్రజలే ఎన్నుకొని అందులో ముందంజలో ఉన్న వారితో నిర్మాతగా ఉండి ఆరు నెలల్లో సినిమా తీసి రిలీజ్ చేస్తా అంటూ చెప్పడం విశేషం. ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల కోసం ఎన్నుకున్నదే ప్రజాస్వామ్యం. అలాగే ప్రేక్షకుల చేత, ప్రేక్షకుల కొరకు, ప్రేక్షకుల కోసం చేసే సినిమాలే ఈ your film idea అని rgv తెలిపారు. అయితే భాషతో సంబంధం లేకుండా అన్ని భాషల వారితో సినిమాలు నిర్మిస్తానని వర్మ స్పష్టం చేశారు. అయితే rgv ఇలా యూటర్న్ తీసుకొని పొలిటికల్ బ్యాక్డ్రాప్ సినిమాలకు, పాలిటిక్స్కు కూడా దూరంగా ఉండడానికి కారణం ఏంటా అని ఆయన అభిమానులు ఆలోచనలు పడ్డట్టు తెలుస్తుంది.